హాయ్, Lsg మరో దారుణమైన ఓటమిని చూసిందండి. ఎందుకంటే వరుస పరాజయాలు అయితే కని చూ చూస్తూ వచ్చింది. అది కూడా చాలా దారుణమైన పరాజయాలు చూసింది. ఎందుకంటే ఈ మ్యాచ్ గెలిస్తే పదహారు పాయింట్లు వచ్చే అవకాశం మీద దానికి కనిపిస్తుంది. ఒకవేళ ఆర్సీబీ కానీ లేకుంటే ఎస్ఆర్హెచ్ కానీ ఏమైనా మ్యాచ్లు ఓడిపోతే వాళ్ళు పైకి వెళ్ళే పాయింట్ టేబుల్లో పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంది. కానీ ఇప్పుడు ఈ మ్యాచ్ కూడా ఓడిపోవడంతో అయితే ఆల్మోస్ట్ వాళ్ళు క్వాలిఫై నుంచి నిష్క్రమించిన నిష్క్రమించినట్టే. ఎందుకంటే పైన ఎస్ఆర్హెచ్, ఆర్సీబీ అలానే సిఎస్కే ముగ్గురు కూడా పద్నాలుగు పాయింట్లతో ఉన్నారు కాబట్టి, పద్నాలుగు పాయింట్లు వస్తాయి కాబట్టి వాళ్ళైతే నెట్ రన్ రేటు సూపర్ ఉంది వాళ్ళది, ఎక్సలెంట్గా ఉంది కాబట్టి నెట్ రన్ రేటు ప్లస్లో ఉంది వాళ్ళది, వీళ్ళది చాలా మైనస్లో ఉంది కాబట్టి చాలా కష్టమైపోతుంది. అందుకని వీళ్ళైతే ఆల్మోస్ట్ డీసీ కానీ లేకుంటే వీళ్ళు మన డీసీ కానీ లేకుంటే Lsg కానీ ఇద్దరైతే ఆల్మోస్ట్ ప్లే ఆఫ్కి వెళ్ళడం చాలా కష్టమైన విషయం. ఒకవేళ డీసీ ఎందుకంటే పద్నాలుగు మ్యాచ్లకి ఆల్రెడీ అయిపోయినాయి, పద్నాలుగు పాయింట్తో ఉండిపోయింది. అలానే Lsg కూడా ఆల్రెడీ పదమూడు మ్యాచ్లు ఆడింది, ఇంకొక మ్యాచ్ ఉంది. ఆ ఒక మ్యాచ్లో ఎంత మంచి విజయం సాధించినప్పటికీ వంద పరుగుల విజయం సాధించినప్పుడు కూడా అది ప్లస్ రన్ రేట్ రావడం చాలా కష్టం. ఎందుకంటే మైనస్ పాయింట్ సెవెన్ ఉంది కాబట్టి చాలా కష్టం అది రావడం. అది ఈ రకంగా చూసుకుంటే వీళ్ళిద్దరు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఎందుకంటే ఆర్సీబీకి దారి క్లియర్ చేశారు వీళ్ళిద్దరు కలిసి, ఆర్సీబీకి అయితే దారి క్లియర్ చేశారు. అదే Lsg గెలిచి ఉంటే ఆర్సీబీకి టైట్ అయ్యేది, అలానే ఎస్ఆర్హెచ్కి కూడా టైట్ అయ్యేది. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ పొరపాటున రెండు మ్యాచ్లు వరుసగా ఓడిపోయిందంటే అది కూడా ఇంటి ముఖం పట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాంటిది ఏం లేకుండా అయితే వాళ్ళు పద్నాలుగు పాయింట్లకు వస్తారు కాబట్టి ఇప్పుడు అందరు పద్నాలుగు పాయింట్లకు వస్తారు, చాలా టైట్ అయిపోతుంది. ఎందుకంటే మీరు Lsg కానీ ఆర్సీబీ కానీ డీసీ కానీ ఎస్ఆర్హెచ్, సిఎస్కే అందరూ పద్నాలుగు పాయింట్తో ప్రస్తుతానికి ఉంటారు. కానీ కొన్ని మ్యాచ్లు అయితే కొన్ని ట్రిక్కీ మ్యాచ్లు ఉన్నాయి. ఆ ట్రిక్కీ మ్యాచ్లు ఎవరు గెలిస్తే వాళ్ళైతే క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. మీరు ఏదైతే మనం చూసుకుంటే జీటీకి అలానే పంజాబ్ కింగ్స్ లెవెన్స్ తోటి అయితే ఎస్ఆర్హెచ్ మ్యాచ్లు ఉన్నాయి. ఆ తర్వాత మీరు ఆర్సీబీ చూసుకుంటే ఒకే ఒక్క మ్యాచ్ వాళ్ళతోటి ఉంది, సిఎస్కే తోటి. ఎందుకంటే సిఎస్కే కూడా సిఎస్కేకి రెండు మ్యాచ్ సిఎస్కేకి ఒకటే మ్యాచ్ ఉంది, అలానే ఆర్సీబీకి ఒకటే మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే వాళ్ళు క్వాలిఫై అయిపోతారు. ఎందుకంటే సి అంటే క్వాలిఫై అయిపోతారు. ఎలా అంటే క్వాలిఫై అవ్వడం కష్టం. ఒకసారి నేను ఎలా చెప్పాలంటే ఇప్పుడు ఒకవేళ ఆర్సీబీ గెలిచిందనుకోండి, అది కూడా పద్నాలుగు పాయింట్లకు వచ్చేస్తుంది. సిఎస్కే కూడా ఆల్రెడీ పద్నాలుగు పాయింట్లు ఉంది, కానీ ప్లస్ పాయింట్ ఫైవ్ ఉంది, ఇది పా ప్లస్ పాయింట్ త్రీ ఎయిట్ ఉంది. అంటే మంచి విజయం సాధించాలి. ఒక ఐదు ఓవర్ల మార్జిన్ తోటో లేకుంటే ఒక నలభై పరుగులు యాభై పరుగుల మార్జిన్ తోటి విజయం సాధించగలిగితే క్వాలిఫై ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే సిఎస్కే వెనక నెట్టేసి ఆర్సీబీ అయితే క్వాలిఫై ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఎస్ఆర్హెచ్ పరిస్థితి ఎలా ఉందంటే ఒకవేళ ఎస్ఆర్హెచ్ వరుసగా రెండు మ్యాచ్లు ఓడిపోతే, ఒకవేళ సిఎస్కే ఓడిపోయినా అది మంచి నెట్ రన్ రేట్ ఉంటుంది కాబట్టి రెండు మ్యాచ్లు ఓడిపోతే ఆటోమేటిక్గా అది కూడా net run rate point three eight ఉంది కాబట్టి ప్లస్ పాయింట్ త్రీ ఎయిట్ ఉంది కాబట్టి అది తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. ఆటోమేటిక్గా సిఎస్కే కూడా క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ రకంగా కొంచెం ఈ డీసీ Lsg మ్యాచ్ అయితే మిగతా మ్యాచ్లు అనేవి అయితే డిసైడ్ చేసేసింది. ఇప్పుడు పోటీ ఎక్కడుందంటే ఆర్సీబీకి సిఎస్కే ఎస్ఆర్హెచ్ మధ్య ఉంది తప్ప Lsg డీసీ అయితే ఆల్మోస్ట్ ప్లే ఆఫ్కి వెళ్ళనట్టే కనిపిస్తుంది నాకైతే. జీరో ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళకైతే. అయితే ఇంకా క్యూ మార్క్ పడలేదు.
ఎందుకంటే పైన ఈ మ్యాచ్ ఏదైతే ఓడిపోయింది Lsg, దాంతో ఆర్ఆర్కి అయితే క్యూ మార్క్ వచ్చేసింది. అలానే కేకేఆర్ కూడా క్యూ మార్క్ వచ్చేసింది. ఆర్ఆర్కి ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి, అది టాప్ టూలో ఉండే ఛాన్సెస్ బలంగా కనిపిస్తూ ఉంది. ఇంకా దాని తర్వాత చూసుకుంటే ఈ మ్యాచ్ విషయానికి వస్తే ఇంకా ఈ మ్యాచ్లో యాక్చువల్గా Lsg సేమ్ ఎస్ఆర్హెచ్ మ్యాన్ ఎలాగైతే వికెట్లు అయితే కోల్పోయిందో, లా స్టార్టింగ్ పవర్ ప్లే నాలుగు వికెట్లు కోల్పోవడం, ఆ తర్వాత పవర్ ప్లే తర్వాత కూడా ఇమీడియట్గా ఆయుష్ బదోని కూడా అవుట్ అయిపోవడంతో అయితే ఇంకా ఆడేవాళ్ళు ఎవరు లేకపోవడం, ఆ తర్వాత మంచిగా ఆ కుర్రాడు తీసుకొచ్చారు. కుర్రాడు అయితే ఎక్సలెంట్గా ఆడాడు. అతను ఉంటే మ్యాచ్ అయిపోతుంది అనుకున్నాను. అర్షద్ ఖాన్ని అతను చాలా మంచిగా అయితే ఆడడం చూసాం మనం అయితే. ముప్పై మూడు బాల్ యాభై ఎనిమిది పరుగులు చేశాడు, ఐదు సిక్స్లు మూడు ఫోర్లతో అయితే. అతనికి సపోర్ట్గా ఎవరు లేరు. ఆయుష్ బదోని కూడా పెద్దగా ప్రదర్శన రాలేదు అతని నుంచి, కృణాల్ పాండే కానీ రాలేదు. పూరన్ మళ్ళీ ఒక మంచి నాకైతే ఆడడం చూసాం, భారీ భారీ సిక్స్లు కొట్టడం చూసాం, ఫోర్లు కొట్టడం చూసాం. ఇరవై ఏడు బాలను అరవై ఒక్క పరుగులు చేశాడు. వీళ్ళిద్దరు కానీ కాసేపు నిలబడి ఉంటే మ్యాచ్ని అయితే క్లోజ్ చేస్తారని అనిపించింది. కానీ ఇషాంత్ శర్మ అయితే ఎక్సలెంట్ బౌలింగ్ వేయడంతో అయితే వికెట్లు అయితే తీసేయడం చూసాం మనమైతే. ఓవరాల్గా ఫస్ట్ బ్యాటింగ్ చేసింది ఢిల్లీ క్యాపిటల్స్ అయితే. ఢిల్లీ క్యాపిటల్స్ ఫస్ట్ బ్యాటింగ్ రెండు వందల ఎనిమిది పరుగులు చేసింది, నాలుగు వికెట్లు కోల్పోయింది. అభిషేక్ పోరెల్ మళ్ళీ మంచి ఒక నాక్ ఆడడం చూసాం, అతను కూడా యాభై ఎనిమిది పరుగులు చేశాడు. అలానే షాయ్ హోప్ చేశాడు కానీ చాలా స్లోగా అయితే ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. అలానే ప పంత్ కూడా స్లోగానే అనిపించింది, ముప్పై మూడు పరుగులు ఇరవై మూడు బాలలోనే. కానీ స్టబ్స్ వచ్చాడు, అంటే స్టబ్స్ కొన్ని కొన్ని మంచి నాకులాడాడు. ఢిల్లీ విజయాల్లో ఎక్కువ మంచి ఏదైనా పాత్ర ఉందంటే ఖచ్చితంగా స్టబ్స్కి ఉంటుంది. పంత్ కూడా కొన్ని ఆప్షన్స్ చేశాడు మంచిగా, కానీ స్టబ్స్ సహకారం కూడా చాలా ఉందనుకోవచ్చు ఈ కొన్ని విజయాలు అయితే. ఈ మ్యాచ్లో కూడా మంచి నాకు ఆడడం చూసాం, ఎక్సలెంట్గా అయితే అతను యాభై ఏడు పరుగులు చేశాడు ఇరవై ఐదు బాల్లోనే. ఆ తర్వాత అక్షర్ కూడా పది బాల్లో పద్నాలుగు పరుగులు తక్కువే అయినప్పటికీ కొంచెం సపోర్ట్ అయితే స్టబ్స్కి ఇవ్వడం చూసాం, వికెట్లు పడకుండా. ఇది ఓవరాల్గా ఏదైతే ఈ డీసీ మ్యాచ్ గెలిచిందో, ఈ మ్యాచ్ గెలవడంతో Lsgకి అవకాశం లేకుండా చేసింది, ఆర్సీబీకి దారి క్లియర్ చేసింది, ఎస్ఆర్హెచ్ కూడా క్రిటికల్ లేకుండా చేసింది. ఎస్ఆర్హెచ్ ఒక్క మ్యాచ్ గెలిచిందంటే హండ్రెడ్ పర్సెంట్ షూర్గా క్వాలిఫై అయిపోతుంది. ఎందుకంటే ఆర్సీబీకి ఒక్క మ్యాచ్ గెలిచిన పద్నాలుగు పాయింట్లు వస్తాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎస్ఆర్హెచ్ అయితే క్వాలిఫై అయిపోతుంది. కానీ ఇప్పుడు ఏదైతే సిఎస్కే ఉందో ఒకే ఒక మ్యాచ్ ఉంది, ఆ మ్యాచ్ ఖచ్చితంగా వాళ్ళు గెలవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆర్సీబీ మీద వాళ్ళు ఓడిపోయారంటే నెట్ రన్ రేట్ తగ్గిందంటే నెట్ రన్ రేట్ చూసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఆర్సీబీ గెలిచినప్పటికీ నెట్ రన్ రేటు పెద్దగా రాలేదంటే ఆర్సీబీ కూడా క్వాలిఫై అవ్వదు. ఆ సిఎస్కే కన్నా ఎక్కువ నెట్ రన్ రేట్ అయితే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అంటే కొంచెం హ్యూజ్ మార్జిన్, యాభై పరుగులు లేకుంటే ఐదు ఆరు ఓవర్ల తేడాతో గెలిస్తే ఆర్సీబీ అయితే క్వాలిఫై అవుతుంది. చాలా ప్రతిమ అయితే చూపించారు ఆర్సీబీ అయితే. ఎందుకంటే స్టార్టింగ్లో అన్ని మ్యాచ్లు వరుసగా ఓడిపోవడంతో వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. కానీ లాస్ట్లో వాళ్ళు మరి వాళ్ళు తెగించారు యాక్చువల్గా, ఎందుకంటే పోయేది ఏం లేదు కదా అని తెగించారు. వరుసగా అయితే వాళ్ళు ఐదు మ్యాచ్లు గెలుచుకుంటూ వచ్చారు. ఇది గెలిచారంటే ఆరో మ్యాచ్ అవుద్ది. ఏదైతే వాళ్ళు వరుసగా ఆరు మ్యాచ్లు ఓడిపోయారు, ఇక్కడ మళ్ళీ వరుసగా ఐదు మ్యాచ్లు గెలుచుకుంటూ వచ్చారు. ఇది ఖచ్చితంగా మెరాకిల్ అనుకోవచ్చు.
కోహ్లీ కానీ, లేకుంటే డూప్లిసిస్ కానీ, లేకుంటే ఆ తర్వాత వచ్చి అందరూ అందరూ సెట్ అయిపోయారు అసలు. అసలుకి లాస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ మ్యాచ్లు అన్నీ కూడా ఓడిపోయిన ఆరు మ్యాచ్ల్లో కూడా ఆడింది కేవలం రోహిత్ శర్మ, సారీ విరాట్ కోహ్లీ, అలానే దినేష్ కార్తిక్ తప్ప మిగతా ప్లేయర్స్ పెద్దగా ఏమీ ప్రదర్శన రాలేదు. కానీ ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ గ్రీన్ కానీ మంచిగా ఆడడం చూసాం. ఎక్సలెంట్ అయితే అతను వాళ్ళు ఆడడం చూసాం మనం అయితే. అందుకని ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది ఈ కల క్వాలిఫై అయ్యిందంటే మటుకు ఈసారి కప్పు కొట్టుకుని వెళ్ళిపోద్దేమో. ఎందుకంటే ఆల్మోస్ట్ డెడ్ అయిపోయింది అనుకున్నాం. ఎందుకంటే ఆర్సీబీ అసలు గెలిచే ఛాన్సే లేదనుకున్నాం. అసలు ప్లే ఆఫ్కు రావడమే కష్టం, అసలు వచ్చే ఛాన్సే లేదు హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నాం. కానీ ఇప్పుడైతే దారి అయితే క్లియర్గా కనిపిస్తుంది. సిఎస్కే జస్ట్ ఒక మంచి నాకుతోటి ఓడిస్తే చాలు, వాళ్ళైతే క్వాలిఫై అయిపోతారు ఆర్సీబీ అయితే. అలానే ఎస్ఆర్హెచ్ ఒక్క మ్యాచ్ గెలిస్తే చాలు క్వాలిఫై అయిపోతుంది. కానీ టాప్ టూలో ఉండాలంటే మిగతా రెండు మ్యాచ్లు గెలిస్తే మంచిగా అయితే పద్దెనిమిది పాయింట్లు వస్తాయి. అలానే ఆర్ఆర్ కూడా ఓడిపోవాలని కోరుకోవాలి. పద్దెనిమిది కంటే పంతొమ్మిది పాయింట్లు కేకేఆర్ ఉంది కాబట్టి దాన్ని అయితే టచ్ చేయలేము. కానీ ఆర్ఆర్ మ్యాచ్లు ఓడిపోవాలని కోరుకోవాలి. ఆర్ఆర్ ఒక మ్యాచ్ ఓడిపోయి ఒక మ్యాచ్ గెలిస్తే పద్దెనిమిది పాయింట్లు వస్తుంది. కానీ వాళ్ళు నెట్ రన్ రేట్ బాగుంది కాబట్టి వాళ్ళకన్నా better net net run rate అయితే మనం అయితే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఓవరాల్గా నిన్న డీసీ Lsg మ్యాచ్లు అయితే మిగతా మ్యాచ్లు అయితే డిసైడ్ చేసేసింది. వాళ్ళిద్దరు ఆల్మోస్ట్ ప్లే ఆఫ్కు రానట్టే. ఇంకా దారుణంగా సిఎస్కే కానీ ఎస్ఆర్హెచ్ ఓడిపోవాలని కోరుకోవాలి. అలానే ఆర్సీబీ కానీ వాళ్ళు ఓడిపోతే వీళ్ళకి ఛాన్స్ ఉంటుంది, లేకుంటే లేదు. ప్రస్తుతానికి ఇది మరి చూద్దాం. మరి ఈరోజు మ్యాచ్ అంత ఇంపార్టెంట్ మ్యాచ్ ఏం కాదు, చూద్దాం మరి ఏం జరిగిపోద్దో.